నమస్తే, నేను ప్రియా. Welcome to KR5 NEWS. జవాన్ మురళీ నాయక్ మృతికి సంతాపంగా కొవ్వొత్తుల ర్యాలీ. పాకిస్తాన్ కాల్పులు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం కల్లి తండాకు చెందిన మురళీ నాయక్ భారతదేశం కోసం తన ప్రాణాలు సైతం లెక్క చేయకుండా పోరాడి జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదుల కాల్పులు వీరమరణం పొందిన ఆర్మీ సైనికుడు ప్రాణాలు కోల్పోవడం విషాదకరం. దేశం కోసం ప్రాణాలు అర్పించిన అమరవీరుడికి ఆత్మకు శాంతి చేకూరాలి అని గిరిజన సంక్షేమ సంఘం, గిరిజన విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో శుక్రవారం సాయంత్రం ఐబీ నుండి కొత్త బస్టాండ్ వరకు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా గిరిజన సంక్షేమ సంఘం ఉమ్మడి మెదక్ జిల్లా అధ్యక్షులు జైపాల్ నాయక్ మాట్లాడుతూ, దేశాన్ని ప్రాణంతో రక్షించే సైనికుడు, అలుపెరగని పోరాటం చేసిన ధీరుడు, శత్రువుల దాటికి వెన్ను చూపని వీరుడా, మా కోసం ప్రాణాలర్పించిన భరతమాత పుత్రుడా, ఏమిచ్చి నీ రుణం తీర్చుకోగలం? నీ నుదుటిన వీరతిలకం దిద్దిన నిన్ను కన్న తల్లిదండ్రులకు యావత్ భారతావని సలాం చేస్తూ వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలిపారు.
ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా దేశ భద్రత కోసం ఇండియన్ ఆర్మీలో చేరినటువంటి గిరిజన బిడ్డ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సత్యసాయి జిల్లా గోరుట్ల మండలం కల్తీ తండాకు చెందినటువంటి జ్యోతి శ్రీరామ్ నాయక్ల ఏకైక కుమారుడు మురళీ నాయక్ ఇండియన్ ఆర్మీలో చేరి ఈ దేశం కోసం నేను నా సేవలను వినియోగిస్తా, నేను చనిపోయినా ఈ దేశం కోసం చనిపోతా, చనిపోయినప్పటికీ కూడా నా శవం మీద ఈ భారతదేశ జాతీయ జెండాను పెట్టి నన్ను కాల్చాలని చెప్పినటువంటి అమరుడు వీర సైనికుడు మన మురళీ నాయక్ ఆత్మకు శాంతి చేకూరాలి, వారి కుటుంబానికి కూడా సానుభూతి సంతాపం చెప్పాలని చెప్పేసి ఈరోజు గిరిజన సంక్షేమ సంఘం, గిరిజన విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో సంగారెడ్డి ఐబీ నుండి ఈరోజు కొత్త బస్టాండ్ వరకు అమరవీరుల స్తూపం దగ్గర కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించి ఈరోజు వారి ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పేసి సంఘం ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈరోజు పాకిస్తాన్ ఉగ్రవాదులను పోషించి ఈరోజు అమాయక ప్రజలను, ఈరోజు ఏదైతే టూరిజం కోసం వెళ్ళినటువంటి అమాయక ప్రజలను 15 మందిని ఉగ్రవాదులు, టెర్రరిస్టులు కాల్చి చంపినటువంటి ఘాతుకాన్ని ఈరోజు దేశమంతటా ఖండిస్తూ ఈరోజు వారికి నిరసనగా ఈరోజు భారతదేశం అమాయక ప్రజలను బలిగొన్నటువంటి పాకిస్తాన్ టెర్రరిస్టులకు ఈరోజు బుద్ధి చెప్పాలని చేసేసి ఈరోజు భారతదేశం ఈరోజు
बोलो भारत माता की, बोलो भारत माता की, अमर रहे। अमर रहे वीर जवान मुरली नायक, अमर रहे वीर जवान मुरली। जय किसान, जय जवान, जय किसान, जय जवान, जय किसान। वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम। भारत माता की जय, भारत माता की जय, भारत माता की।
ఉగ్రవాదం, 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 ఉగ్రవాదం! భారత్ మాతా కీ జై! బోలో బోలో భారత్ మాతా కీ జై! అందరూ ఖాళీ.